పచ్చి చింతకాయలతోనైతే చారు చేస్తున్నా. ఇవైతే కడుక్కొని మంచిగా వాటర్ పోసి వీటిని అయితే బాయిల్ చేయాలి. ఇక్కడనైతే పెట్టిన చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత ఉడికిపోతాయి అవైతే. ఇప్పుడు ఇట్లనైతే ఉడకబెట్టుకోవాలి. ఇక చూడండి, మంచిగా ఇట్లా ఉడకబెట్టుకుంటే పొట్టు ఊడిపోతుంది. ఒక 5 మినిట్స్లో ఉడికిపోయింది ఇదైతే. అన్ని ఇట్లనే ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టినాకనైతే ఇప్పుడు ఆ పొట్టు అంతా తీసేసి కలపాలి. చల్లారినాక కలపాలి. ఇప్పుడైతే దీని చింతపండుని అయితే మొత్తం పొట్టుని ఇట్లా అంతానైతే ఇట్లా పిసుక్కొని మంచిగా వంపుకోవాలి.
ఇట్లా కాలు ఇట్లా పెట్టినావు, కాలు ఇట్లా పెట్టినావా?
మొత్తం పొట్టు అంతా పడకుండా మంచిగా వంపుకొని
తిన్నావా అభిలు? గడవెట్టిరా.
ఇక్కడ 4 మిరపకాయలు అయితే మంచిగా ఇట్లా గ్యాస్ మీద కాల్చుకోవాలి. కట్టెల పొయ్యి మీద కూడా కాలితే బాగుంటుంది. కాకపోతే కట్టెలు మన దగ్గర కట్టెల పొయ్యి ఉండదు కాబట్టి గ్యాస్ మీద కాల్చుకోవాలి. కారపొడి వేసుకున్నంత టేస్ట్ అనిపిస్తుంది. మిరపకాయలు ఇట్లా కాల్చుకుని వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. పచ్చి పులుసులో అయితే కాల్చుకోవాలి. చల్లారినాక వీటిని అయితే ఇక దంచుకోవాలి. ఎల్లిపాయను కూడా మంచి ఫ్రెష్ ఎల్లిపాయను ఇట్లా దంచుకుంటే మంచిగా ఉంటుంది ఫ్రెష్ చేస్తే. ఇది మెత్తగా అయిపోయినాక మళ్ళీ ఇది దీంట్లోనే మిరపకాయలు వేసి దంచుకోవాలి. కొంచెం కచ్చా పిచ్చగా దంచుకుంటే బాగుంటుంది. ఇట్లా బాగా మెత్తగా కాకుండా. ఇప్పుడు మిరపకాయలను కూడా ఇట్లనే కచ్చపిచ్చగా కొంచెం దంచుకోవాలి ఇట్లా. ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టుకుంటున్నా. నిన్నైతే ఆయిల్, ఇప్పుడైతే ఆయిల్ వేసుకొని సేమ్ చారు లెక్కనే తాలింపు అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఆవాలును జీలకర్ర
ఓకే.
ఎండుమిరపకాయలు దూరం కరివేపాకు కొంచెం ఎండిపోయినట్టు.
అబ్బా.
పసుపు
Oh God.
పసుపు అయితే ఏం జిల్లదురా,
కలుపుతున్నావు కదా.
కలిపినా జిల్లదు, ఇంకా అయిపోయింది. ఫస్ట్ సారి వేసినప్పుడే కొంచెం చిటపట అంటారు, తర్వాత ఏమన్నది వీడియో తీస్తా అంటే మీద పడ్డాయి నూనె చుక్కలు, దెబ్బకి దడుచుకున్నది. ఇప్పుడైతే తాలింపు అయిపోయింది.
నేను రాసుకోనా?
ఇప్పుడైతే ఇందులోనే చారు,
చారు పచ్చి పులుసు.
కొంచెం అయింది.
మనం తాలింపు వేయంగానే ఇవి ఆనియన్స్ ఇట్లా అడ్డంగా ఇట్లా డబ్బా షేప్లో అయితే కట్ చేసుకోవాలి.
కొన్ని నీళ్ళు వద్దా? అది సరిపోద్దా?
అలాగే దంచుకున్నాం కదా, కొంచెం అటు ఇటు మనం దంచుకున్నాం కదా ఎల్లిపాయలు పచ్చిమిరపకాయలు కాల్చుకున్నది. ఇప్పుడు ఈ పేస్ట్ ఇది అందులో వేయాలి.
గోరింట ముద్దలు
దీన్ని అయితే ఇందులో వేసిన కొత్తిమీర
ఎంత చాలా బాగుందో.
సాల్ట్ అయితే ఎక్కువనే పడుతుంది పులుపులల్లా వేసుకోవాలి. పచ్చి చింతకాయల చారు చూపెట్టరా ఒకసారి, ఎంత బాగుంది కదా. కొంచెం టేస్ట్ చూద్దాం. కొంచెం పోపు వస్తే బాగుంటుంది. అన్నంలో పోసుకున్నప్పుడు కూడా పోపు తగిలిందనుకో సూపర్ ఉంటుంది. బాగున్నది రైస్లో క్విక్గా బాగుంటుంది. దీంట్లోకి ఒక ఆమ్లెట్ అన్నా బాయిల్ చేసిన ఎగ్ అన్నా, లేదంటే ఏంటిది నేను చెప్పినా మేము చెప్పినవన్నీ మీకు చెప్తే ఊరిలో వస్తున్నాయి కదా.
ఆమ్లెట్.
ఎక్కడ వీడియోలో చూసిన వాళ్ళు అందరూ మీరు నువ్వు వీడియోలు నీ చూసిన అనుకో నాకు ఊరిలో వస్తేనే మళ్ళీ నాకు చేసుకోబుద్ది అవుతుంది అంటది మా చెల్లెడైతే. అందుకే అది చూడదట ఎక్కువ, పాపం దానికి చేసుకో చేతది కాదు కదా. ఇక దీంట్లోకైతే ఆమ్లెట్ వేసుకున్నాం అనుకో సూపర్ అంటే సూపర్ సూపర్ సూపర్. ఎప్పుడెప్పుడు టేస్ట్ చూడాలా అని ఉన్నది అక్కడైతే. కాదలేదురా చల్లగుంటుంది చారు పచ్చి పులుసు అంటే. ఎడమ చేతిలో పోసుకుంటారా? ఇట్లనే పోసుకుని నోట్లే నువ్వు తింటా. ఇప్పుడైతే వేడి వేడి అన్నంలో మంచి చారు పోసుకుని ఎగ్స్ కూడా బాయిల్ చేసిన.
అన్నం, బాయిల్డ్ ఎగ్స్, చపాతీ,
ఎగ్ బాయిల్ ఎగ్ ఆమ్లెట్ వేద్దాం అనుకున్నా కానీ కొంచెం వేడవుతుందని ఇంకా ఆగుకున్నాను. ఇక్కడనైతే ఇక చారు అయిపోయింది.
వేడి వేడి చారు
చారు వేడి వేడిగా ఉండదు అమ్మ, పచ్చి పులుసు అంటేనే చల్లగా ఉంటుంది.
ఏ నాకు చారు అనిపిస్తుంది, అది పప్పు చారు అనిపిస్తుంది.
ఇప్పుడు దీన్ని ఇట్లా పోపుతో కలుపుకొని తినాలి కానీ సూపర్ ఉంటుంది అసలు. అయింది
ఆమ్లెట్ పెట్టుకో మమ్మీ, నాకు వేసినవుగా ఆమ్లెట్.
సూపర్ ఉన్నది అసలు, కానీ పుల్ల పుల్లగా సూపర్ ఉన్నది. ఆమ్లెట్ వేస్తుంది కానీ వేడి బాగా అవుతుందని
నాకు ఒకదానికి వేసింది.
మా పాపకైతే ఆమ్లెట్ వేసిన, ఇక నేనైతే సూపర్. ఓకే, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. ఓకే, బాయ్ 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 చెప్పు.